మెదక్ జిల్లా నార్సింగి మండల కేంద్రంలో ఈ నెల నాలుగున కబ్జా కోరల్లో శిఖం భూమి భవ్య ఛానల్లో వచ్చిన వార్తకు అధికార యంత్రాంగం స్పందించారు. మంగళవారం స్థానిక తహసీల్దార్ షేక్ కరీం, ఇరిగేషన్ ఏఈలు సాయి కిరణ్, ప్రదీప్ల ఆధ్వర్యంలో కబ్జాకు గురైన బర్రెంకల కుంటలో బోర్డును ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా స- తహసీల్దార్ షేక్ కరీం మాట్లాడుతూ నార్సింగిలోని సర్వే నంబర్ ఆరు వందల ఇరవై నాలుగులో గల బర్రెంకల కుంట పూర్తి విస్తీర్ణం రికార్డులలో ఐదు పాయింట్ ఒకటి నాలుగు ఎకరాలు ఉందని తెలిపారు. కుంటను కొందరు కబ్జా చేయడానికి ప్రయత్నించిన విషయం పత్రికల ద్వారా తెలిసి సర్వే నిర్వహించగా సుమారు రెండు ఎకరాల భూమి కబ్జాకు గురైనట్లు తేలిందని అన్నారు. మంగళవారం ఇరిగేషన్ అధికారులతో పాటు కబ్జాకు గురి అయిన కుంట సరిహద్దులను ఏర్పాటు చేసి కబ్జా చేసిన వారికి స్థలాన్ని వెంటనే ఖాళీ చేయాలని ఆదేశించామన్నారు. కుంటలో బోర్డును ఏర్పాటు చేశామని, ప్రభుత్వ భూములను, క- కుంటలను, చెరువులను కబ్జా చేసిన, కబ్జాకు యత్నించిన ఎంతటి వారైనా ఉపేక్షించేది లేదని, వారిపై చట్టపరమైన కఠిన చర్యలు తీసుకుంటామని తహసీల్దార్ షేక్ కరీం హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో R I Sridhar, surveyor Srikanth, revenue irrigation సిబ్బంది పాల్గొన్నారు.
నమస్కారం, నేను తహసీల్దార్ నార్సింగి, నా పేరు ఎస్కే కరీం. నా నోటీస్కి తర్వాత ఇరిగేషన్ డిపార్ట్మెంట్ నోటీస్కి ఈ బైరన్ కళ కుంట అనేది నార్సింగి శివార్లో సర్వే నంబర్ ఆరు వందల ఇరవై నాలుగు సర్వే నంబర్, తర్వాత అలా ఇస్తున్నాం ఐదు ఎకరాలు పద్నాలుగు గుంటలు భూమి కబ్జాలో ఇట్లా నోటీస్కి వచ్చింది. నోటీస్కి వచ్చిన తర్వాత రెవెన్యూ రికార్డ్ ప్రకారం వెరిఫై చేసినాం. అందులో బైరంకల కుంట అనేది మనకు రెవెన్యూ రికార్డులో రికార్డెడ్ అనేది ఉన్నాయి. ఇమీడియట్గా డిఈ గారి నోటీస్లో కూడా పెట్టినాం. డిఈ గారు కూడా వచ్చారు. తర్వాత ఏ ఏఈ గారు కూడా వచ్చారు, ఇరిగేషన్ డిపార్ట్మెంటు. దీనికి మళ్ళీ ఆఫీసు మన తహసీల్దార్ ఆఫీస్ సర్వే ఆర్ఐతోని సర్వే చేయించినాం. సర్వే చేయించిన తర్వాత అందులో మొత్తం ఫైవ్ ఎకర్ ఫోర్టీన్ గుంటాస్ మొత్తం ప్రభుత్వం భూమి ఉన్నాయి. కానీ అది కుంట అని ఉన్నాయి. రెవెన్యూ డిపార్ట్మెంట్ రికార్డ్కి పహానీకి కుంట అని వస్తున్నాయి పాతకాలం నుంచి. అయితే ఈరోజు ఈ యొక్క ప్రభుత్వం భూమికి ప్రొటెక్షన్ అనేది ఇక్కడ ఒక ఫ్లెక్సీ అనేది పెట్టినాం. ఇది దీనికి ఈ మళ్ళీ ఎవరైనా వచ్చి ఈ భూమిలో ఎట్లాంటి ఏమైనా డిస్టర్బ్ చేస్తే బోర్డు పెట్టిన తర్వాత కూడా దాని మీద మళ్ళీ రూల్ ప్రకారం చర్యలు తీ ఉంటాయి, చర్యలు తీసుకుంటాం. ఈ ఇంట్లో రెవెన్యూ డిపార్ట్మెంట్ ప్లస్ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ది ఉన్నాయి. రెవెన్యూ డిపార్ట్మెంట్కి కుంటాని వస్తున్నాయి. యాక్చువల్లీ ప్రాపర్టీ ఏమంటే ఇరిగేషన్ డిపార్ట్మెంట్ది. అయితే ఈరోజు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఏఈ గారు వచ్చారు. వీళ్ళ ప్రెజెన్స్లో ఇక్కడ ఒక ఫ్లెక్సీ అనేది పెట్టినాం. ఈ ఈ యొక్క భూమి అనేది ప్రభుత్వం భూమి, దీనికి ఈ భూమి మీద ఎవరు రావాలొద్దు, వస్తే చర్యలు ఉంటాయి.
ఈ ఫైవ్ ఏకర్స్
రెండున్నర అయింది
రెండున్నర ఎకరాలు.
అప్రాక్సిమేట్లీ. నేను తెలుసుకున్న సార్ ఆల్రెడీ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారు. ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఏఈ గారు ఆల్రెడీ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారు. ఎస్హెచ్ఓ నార్సింగి నోటీసులు కూడా ఉన్నాయి. వాళ్ళు రూల్ ప్రకారం వాళ్ళు కూడా ఫర్దర్ ప్రాసెస్ ఏమని తీసుకుంటారు. ఈ ఫస్ట్ టైం కంప్లైంట్, మరి ఫైన్ ఎప్పుడైనా తెలుసుకుంటాం. రూల్ ప్రకారం.
అంటే మీ రూల్ ప్రకారం డిపార్ట్మెంట్.
రూల్ ప్రకారం రెవెన్యూ డిపార్ట్మెంట్ది కాదు అండి, ఈ property belongs to irrigation department.
ఓకే
అది ట్రేస్ అవుట్ అయింది, ప్రాసెస్ ప్రకారం పనిచేసింది.
ఓకే.